అంత్య దినమందు మనుషులందరి మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను. అపోస్తల కార్యము 2:17. అంత్య దినమందు అంటే ఇప్పుడు అంత్య కాలంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి దేవుడి ఆత్మ మన మీద కుమ్మరింపబడుతుంది అని చెప్పబడిన ఈ ప్రవచనము నెరవేర్పు మీలో జరిగిందా? దేవుడి ఆత్మ మీలోకి వచ్చిందా? ఒకవేళ దేవుడి ఆత్మ నీలోకి వస్తే డెఫినెట్గా నువ్వు దేవుని ద్వారా అభిషేకించబడి దేవుని కార్యాలు చేయడానికి, దేవుళ్ళలో ఉండడానికి దేవుడు కృప అందజేస్తాడు. సో ఈ కాలం క్రైస్తవుల్లో దేవుని అభిషేకం, ఆత్మాభిషేకం జరిగితే వారు నిజంగా వారు దేవుని రాజ్యం వారసులు అవుతారు. దేవుని రాజ్యంలోకి వెళ్ళడానికి దేవుడు కృప అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో వాళ్ళు బ్రతకడానికి కూడా దేవుడు కృప అందజేసి సమస్త మైలము నుంచి దూరముగా ఉంచుతాడు దేవుడు ఆత్మ. దేవుడు ఆత్మ ద్వారా వారు పరిశుద్ధపరచబడి.